గురి లేని వైద్యం ఒక ఊర్లో రామశాస్త్రి అనే నాటు వైద్యుడు ఉండేవాడు ఆయన మూలికా వైద్యంతో ఎలాంటి దీర్ఘ రోగాలనైనా ఇట్టే కుదిర్చేవాడు ఆ చుట్టుపట్ల రామశాస్త్రి వైద్యం గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు అతను డబ్బు గురించి తాపత్రయ పడకుండా ప్రజలను విముక్తులను చేయటమే లక్ష్యంగా పెట్టుకుని వైద్యం చేసేవాడు అయినా అతనికి మంచి రాబడి ఉండేది ఎందుకంటే అతని వద్దకు వచ్చే రోగుల సంఖ్య చాలా హెచ్చు రామశాస్త్రికి గోవిందుడు ఒక్కడే కొడుకు వాణ్ణి కూడా తనలాగే వైద్యుడిగా తయారు చేద్దామని రామశాస్త్రి అనుకున్నాడు కానీ వాడికి తండ్రి సంపాదన అంటే ఉన్న గౌరవం తండ్రి వైద్యం అంటే లేదు తన తండ్రి చేసే చికిత్సలు కేవలం చిట్కాలని శాస్త్రీయమైన వైద్యం కాదని అతని నమ్మకం అందుచేత రామశాస్త్రి అతన్ని వైద్యం నేర్చుకోమన్నప్పుడు అతను పట్నంలో శాస్త్రీయమైన వైద్యం నేర్చుకుంటాను కానీ బైరాగి చిక్కాల నాటు వైద్యం తనకు వద్దన్నాడు తనకు తెలియని వైద్యం కొడుకు నేర్చుకుంటే తన వైద్యం మరింత రాణిస్తుందని రామశాస్త్రి కొడుకును పట్నం పంపాడు చదువు కోసం పట్నంలో గోవిందుడు డబ్బు తగలేస్తూ విద్య పట్ల చాలా అశ్రద్ధ చూపి చివరకు పండ్ల బిగువన ఆ వైద్య విద్య పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చాడు రామశాస్త్రి గోవిందుడిని తనను మించిన వైద్యుడిగా అందరికీ పరిచయం చేసి తన దగ్గరికి వచ్చే రోగులను గోవిందుడికి చూపనారంభించాడు అయితే గోవిందుడికి రోగ నిదానంలో ఏమాత్రము నైపుణ్యం లేదని తీవ్ర రోగాలతో బాధపడుతున్న వారికి గోవిందుడి చేత చికిత్స చేయించడం అపాయకరమని రామశాస్త్రికి త్వరలోనే తెలిసి వచ్చింది చిన్న చిన్న రోగాలను కూడా గోవిందుడు మొదలుపెట్టి పెద్ద రోగాలు చేయటము రామశాస్త్రి వాటికి చికిత్స చేయవలసి రావటము కూడా జరిగింది ఈ విధంగా రామశాస్త్రికి కనువిప్పు కలిగిందే కానీ గోవిందుడు తన వైద్యమే గొప్పదని తండ్రికి ఏమీ తెలియదని నమ్ముతూ వచ్చాడు తన తండ్రి చేసే వైద్యం మూలంగా తనకు వైద్యుడిగా పేరు ప్రఖ్యాతులు రావటం లేదని గోవిందుడు తండ్రితో అని అతన్ని వైద్యం చాలించమన్నాడు గుడ్డు వచ్చి పిల్లలను వెక్కిరించినట్టుగా తోచింది రామశాస్త్రికి అతను గోవిందుడితో నిజమేరే నాయన నా చిట్కా వైద్యం ఈ పల్లెటూరుకి చాలు కానీ నీ వంటి ఘనవైద్యుడు బస్తీలో కానీ రాణించడు నువ్వు పట్నంలో వృత్తి ప్రారంభించు అన్నాడు గోవిందుడికి ఈ మాటలు సబబ్బుగా తోచాయి అయితే అతను పట్నం చేరే లోపుగా జబ్బు చేసి చాలా కొద్ది కాలంలో తీవ్ర స్థాయికి వచ్చేసింది రామశాస్త్రి జబ్బు తగ్గించడానికి తగిన మందులు ఎంచి ఇచ్చాడు కానీ అవి వీసమెత్తు కూడా పనిచేయలేదు నెల రోజులు గడిచాక రామశాస్త్రి బాగా ఆలోచించి ఒకప్పుడు తన వద్ద వైద్యం నేర్చుకుని దూర గ్రామంలో వైద్య వృత్తి జరుపుకుంటున్న ససురుడు అనేవాణ్ణి పిలిపించి అతని చేత తన కొడుకు వైద్యం చేయించాడు ససురుడు వైద్యం చేపట్టగానే గోవిందుడి వ్యాధి తిరుగుముఖం పట్టి అతను త్వరలోనే కోలుకున్నాడు రామశాస్త్రి లాంటి వాటి హస్తవాసిగల వైద్యుడికి నెల రోజులకైనా లొంగని జబ్బు ఊరు పేరు లేని ససురుడి మందులకు ఇట్టే లొంగిపోయిందంటే గ్రామస్తులకు చాలా వింతగా తోచింది అందరూ ససురుణ్ణి రామశాస్త్రి ముఖానే పొగిడారు తన పని పూర్తి అయింది గనుక ససురుడు తన గ్రామానికి తిరిగి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు కానీ రామశాస్త్రి అతడిని వారించి ఇక మీద నువ్వు ఈ ఊళ్ళోనే ఉండి వైద్యం చెయ్యి నీకు బాగా గిట్టుబాటు అవుతుంది అన్నాడు మీ అంతటి వైద్యుడు ఉండగా నేనెందుకు అన్నాడు ససురుడు నేను రేపే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అన్నాడు రామశాస్త్రి ఈ ఊళ్ళో మీకు ఎంతో కీర్తి డబ్బు లభించాయి కదా అలాటప్పుడు ఊరు వదిలిపోవడం దేనికి అని ససరుడు అడిగాడు వైద్యుడిగా ఈ ఊరిలో నాకు అపకీర్తి వచ్చేసింది నా కొడుకు రోగం మూలంగా నా మందులలో ఊరి వాళ్లకు విశ్వాసం పోయింది రోగులకు గురి లేని వైద్యం పని చేయదు అన్నాడు రామశాస్త్రి మీరు చెప్పిన మందులతోనే కదా మీ కొడుకు చికిత్స చేసి నయం చేశాను అన్నాడు సస్సుడు ఆశ్చర్యంగా అవును కానీ ఆ మందులే నేనిచ్చినప్పుడు నా కొడుకు వ్యాధి నిమ్మడించలేదు అందుకు కారణం నా కొడుకు నా వైద్యంలో నమ్మకం లేకపోవడమే అందుకే నిన్ను పిలిపించి నీ ద్వారా వైద్యం చేయించాను దాని ఫలితంగా ఊళ్ళో అందరికీ నా మీద గురిపోయింది నువ్వు నలుగురు పిల్లలు కలవాడివి ఈ ఊరి వాళ్ళు సంపన్నులు నీవు ఇక్కడ చేరితే నీకు ఏ బాధ ఉండదు నేను నాకు కావలసినది ఎక్కడైనా సంపాదించుకోగలను అని రామశాస్త్రి తన భార్యతో సహా మరో గ్రామానికి వెళ్ళిపోయాడు ససురుడు తన గురువు చెప్పినట్టే ఆ ఊర్లోనే ఉండి వైద్య వృత్తి సాగించి ముందే మంచి పేరు వచ్చి ఉండటాన బాగా డబ్బు సంపాదించాడు కథ సమాప్తం